సిరియా అధ్యక్షుడు అసద్ నిరంకుశ ప్రభుత్వాన్ని తిరుగుబాటుదారులు పడగొట్టిన 2 రోజుల తర్వాత మంగళవారం భారత్ 75 మంది భారతీయ పౌరులను సిరియా నుంచి తరలించింది. సిరియాలో భద్రతా పరిస్థితిని అంచనా వేసిన తర్వాత డమాస్కస్, బీరుట్లోని భారత రాయబార కార్యాలయాల సమన్వయంతో తరలింపును అమల్లోకి తెచ్చినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. MEA తరలించిన వారిలో 44 మంది జమ్మూ కశ్మీర్కు చెందిన వారని సమాచారం. వారంతా సిరియా సరిహద్దులు దాటి క్షేమంగా లెబనాన్కు చేరుకున్నట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. అక్కడ అందుబాటులో ఉన్న విమానాల్లో భారత పౌరులు స్వదేశానికి రానున్నారు. విదేశాల్లో ఉన్న భారతీయుల భద్రతకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని MEA తెలిపింది. సిరియాలో మిగిలిన భారత పౌరులు డమాస్కస్లోని భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరపాలని సూచించింది. సిరియాలో పరిస్థితిని కేంద్రం ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూనే ఉందని పేర్కొంది.